యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, విశ్వాసమును గూర్చి, విశ్వాసము ఎక్కడ అనేటువంటి విషయమును తెలియచేస్తున్నాను. ఈ యొక్క పాఠాన్ని మీరు శ్రద్ధగా నేర్చుకుంటారని తెలియచేస్తున్నాను. మానవుడికి దేవుడు బైబిలు లేఖనములు విశ్వాసము ఎక్కడ ఉంచాలని, విశ్వాసం అంటే ఏమిటి, విశ్వాసమును గూర్చినటువంటి విషయములను బైబిలు ఏమి చెప్పుచున్నది. మనం లోకంలో చూసినట్లయితే, పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే, ఒక రక్తస్రావణ స్త్రీ క్రీస్తు ప్రభువారి యందు విశ్వాసం ఉంచి ఆయన వస్త్రము ముట్టెను. కొంతమంది క్రీస్తును విశ్వాసం ఉంచారు. ఏమని అంటే ఆయన ప్రవక్తని విశ్వాసం ఉంచారు. కొంతమంది దేవుని కుమారుడని విశ్వాసం ఉంచారు. కొంతమంది ఆయన స్వస్థతలు అద్భుతములు చేయగలనని విశ్వాసం ఉంచారు. కొంతమంది ఆయన రానయ్యున్న క్రీస్తుని, ఆయన ద్వారా నిత్య జీవము కలుగుతుందని విశ్వాసం ఉంచారు. అయినప్పటికీ కూడా బైబిల్లో విశ్వాసము ఒక్క విశ్వాసము కలిగి ఉండాలని, విశ్వాసము ఒక్కటే అని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. మొదటిగా చాలామంది విశ్వాసము ఎక్కడ ఉంచుతారంటే సాతానునందు విశ్వాసం ఉంచుతారు. సాతానునందు విశ్వాసము ఉంచటం అంటే లోకములో శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము కలిగినటువంటి ఈ లోక విషయంలో విశ్వాసముంచి క్రీస్తును కాకుండా క్రీస్తునందు విశ్వాసము ఉంచని ప్రతి వారును సాతానునందు విశ్వాసం ఉంచారు. దేవుడి యందు విశ్వాసముంచని ప్రతివారు, దేవుడు లేకుండా జీవించే ప్రతి వారును ఎవరి మీద వారు వారు విశ్వాసం ఉంచారంటే సాతానునందు విశ్వాసం ఉంచారు. అయితే సాతానునందు విశ్వాసం ఉంచిన వారికి గాఢాంధకారము భద్రము చేయబడుతుంది. నిత్య అగ్ని గంధకాలలో వారు కాల్చివేయబడతారు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. అంటే మీరు క్రీస్తునందు విశ్వాసము ఉంచి ఆ విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించాలి. వానిని బెదిరించమని బైబిల్ గ్రంథము స్పష్టంగా మాట్లాడుచున్నది. పదో వచనంలో తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మను పిలిచిన సర్వ కృపాది కృపానిధి యగు దేవుడు కొంచెము కాలము మీకు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మను పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుచును. దేవుడే మిమ్మల్ని స్థిరపరిచి బలపరుచును గనుక మీ విశ్వాసము దేవుని యందు ఉంచాలని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. అయితే మరికొందరు వారి విశ్వాసమును ఎక్కడ ఉంచుచున్నారంటే పాపమునందు విశ్వాసం ఉంచుచున్నారు. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనంలో మూడులు చేయు అపరాధ పరిహార్థ బలి వారిని అపహాస్యము చేయును, యథార్థవంతులు ఒకరి యందు ఒకరు దయచూపును. ఈ మూడులు అనబడినటువంటి వాళ్ళు అపరాధ పరిహార్థ బలి వారిని అపహాస్యము చేయును. ఈ మూడులు అనబడిన వాళ్ళు దేని మీద విశ్వాసం ఉంచుతారంటే పాపమునందు విశ్వాసము ఉంచెదరు. నాలుగవది, తర్వాత మూడవది, మూడో విషయాన్ని మనము లేఖనాల్లో చూసినట్లయితే యెహోవా వాక్కు ఇదే లోబడునని పిల్లలను శ్రమలను పాపమునకు పాపమును కూర్చుకొనుచున్నట్లు వారు నన్ను అడుగక ఆలోచన చేయుదురు. నా ఆత్మ నియమింపని సంధి చేసుకుందరు. యెహోవా వాక్కు ఇదే లోబడునని లోబడని పిల్లలకు శ్రమ పాపమునకును పాపమును కూర్చుకున్నట్లుగా వారు నన్ను అడుగక ఆలోచన చేయుదురు. నా ఆత్మ నియమింపని సంధి చేసుకుందరు అని చెప్తున్నాడు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే పాపమునందు విశ్వాసము ఉంచుచున్నారు. పాపమును కూర్చుకొనున్నట్లుగా వారు నన్ను అడుగక ఆలోచన చేయుదురు. అంటే వారు పాపమునకు పాపము చేయునట్లు వారి మనసు త్రిప్పబడి ఉన్నది. వారు దేని యందు విశ్వాసం ఉంచుచున్నారంటే పాపమునందు విశ్వాసం ఉంచుచున్నారు.
అయితే నీ విశ్వాసము ఎక్కడ ఉండాలి? నీ విశ్వాసము దేని మీద ఉండాలి? దేని గూర్చి నీ విశ్వాసమును, దేని బైబిలు గ్రంథము నీ విశ్వాసమును గూర్చి ఏమి చెప్పుచున్నదనగా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము పదమూడో వచనము, మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. అయితే లేఖనము ఏమి చెప్పుచున్నదంటే సత్యవాక్యమును వినాలి. సత్యవాక్యమును మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని అని బైబిల్ గ్రంథం చెబుతుంది. రక్షణ సువార్త ఎక్కడ కలుగుచున్నదంటే సత్యవాక్యము ద్వారా కలుగుచున్నది. కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురుగోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు కల్పింపబడిన ప్రతి ఉపదేశములో మీకు రక్షణ దొరకదు. రక్షణ సువార్త విని ఎప్పుడు దొరుకుతుందంటే రక్షణ సువార్త సత్యవాక్యము ప్రకటింపబడుట వలన రక్షణ అనేది దొరుకుతుంది. అందుకే మీరు క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడి ఉన్నారని బైబిల్ గ్రంథము స్పష్టముగా చెప్పుచున్నది. తర్వాత మన విశ్వాసము లేఖనముల యందు మన విశ్వాసం ఉంచాలని బైబిల్ గ్రంథము చెప్పుచున్నది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై మూడు ఇరవై ఐదో వచనాల్లో, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యము వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనసులను పవిత్రపరుచుకొనిన వారయుండి ఒకనినొకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి. ఏలాయ ఏలయనగా సర్వశరీరులు గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును దాని పువ్వును రాలును, అయితే ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. మన యొక్క విశ్వాసము ఎక్కడ ఉండాలి అంటే వాక్యమునందు విశ్వాసముంచాలి. లేఖనములు అలా ఉన్నవా లేవా అని పరిశోధించాలి. కారణము, వాక్యము ఎప్పటికీ స్థిరముగా ఉండును. సర్వ శరీరులు గడ్డిని పోల్చబడినటువంటి వాళ్ళు. ప్రతి మానవ దేహమంతయు కూడా నశించిపోతారు, అందరూ చనిపోతారు, కానీ వాక్యము చనిపోదు.
అందుకే పౌలు అంటాడు తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయంలో, మీ నేను నేను నేరము చేసినట్లు మీరు నన్ను బంధించి ఉన్నారు, కానీ దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు. అందుకని వాక్యమును వాక్యమునందు విశ్వాసం ఉంచాలి. ఈ పాఠంలో మీకు తెలియచేసేటువంటి లేఖనము భాగమేమనగా, క్రీస్తు ప్రభువారు కూడా చెప్పుచున్నాడు, వాక్యములలో దేవుని వాక్యములో శక్తి ఉన్నదని మీరు బుద్ధిపూర్వకముగా మరిచెదరు. దేవుని వాక్యములో శక్తి ఉన్నది. చాలామంది అంటారు, నా దగ్గర శక్తి ఉన్నది, నా దగ్గర వరము ఉన్నది, నా కాడ కృపావరాలు ఉన్నాయి, దేవుని శక్తి నాలోనికి వచ్చుచున్నది అని చెప్పుచున్నారు. దేవుని వాక్యము, వాక్యమే క్రీస్తై ఉన్నాడు. వాక్యములో శక్తి ఉన్నది. అయితే మీరు వాక్యమందు విశ్వాసముంచుడి అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అందుకే పౌలు తిమోతితో చెబుతాడు, సమయమందును అసమయమందును వాక్యమును ప్రకటించుడి. ఆయన వాక్యము మన పాదములకు దీపమై ఉన్నది. ఆయన వాక్యమును విని మనకు రక్షణ కలుగుచున్నది. ఆ వాక్యము చేత మనలను ఉతక స్నానము కూడా చేసి పవిత్రపరిచాడు గనుక మన యొక్క విశ్వాసము ఎలా అంటే వాక్యమునందు విశ్వాసం ఉంచాలని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతున్నది. చివరిగా చివరిగా మన విశ్వాసం ఎక్కడ ఉండాలంటే పరిశుద్ధత మీద విశ్వాసం ఉంచాలని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము పదకొండు నుంచి పంతొమ్మిది వచనాల వరకు, మనమందరము విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులము అగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను. ఎలాగా మనమందరము విశ్వాసములో దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలో, దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలో ఏకత్వము పొందినటువంటి వాళ్ళమై ఉండాలి. సంపూర్ణ పురుషులగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణత సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను. ఆయన స ఆయన పరిపూర్ణత సంపూర్ణత ఎక్కడ నియమించాడు, ఎలా నియమించాడంటే ఇలాగు చెప్పుచున్నాడు, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు ఆయన యొక్క సంపూర్ణత పరిపూర్ణత మానవుడు పరిశుద్ధతగా విశ్వాసం ఉండటానికి ఆయన శరీరము అనబడిన సంఘములో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే పరిశుద్ధులు. అందుకే అంటున్నాడు, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మము జరుగుటకు ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులనుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశులుగాను నియమించెను. అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమున లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవుచు అలల చేత ఎగురగొట్టబడిన వారమైనట్లు ఉండగా, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము. పదహారవ వచనంలో ఆయన శిరసై ఉన్నాడు, ఆయన నుండి ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయమును తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమ యందు తనకు క్షేమ అభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగ చేయుచున్నది. పదిహేడవ వచనంలో కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను. పద్దెనిమిదవ వచనంలో వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలో నున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరు చేయబడిన వారై తమ మనసుకును కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. పంతొమ్మిదవ వచనంలో వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కాముకత్వమునకు అప్పగించుకునిరి. అయితే మనము అలా జీవించకూడదు. మన విశ్వాసము ఎక్కడ ఉండాలంటే పరిశుద్ధత యందు విశ్వాసముంచి జీవించమని బైబిల్ గ్రంథము స్పష్టముగా చెప్పుచున్నది. సహోదరులారా, ఈ పాఠములో నీవు నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, నీ విశ్వాసము ఎక్కడ ఉంచాలని బైబిల్ గ్రంథం చెబుతుందంటే, లోకములో నీ విశ్వాసము కాదు, పాపములో నీ విశ్వాసము కాదు, అపవిత్రతలో నీ విశ్వాసము కాదు. లేకుంటే యేసుక్రీస్తు ప్రభువారు అంటాడు, నీవు మాకు ఏ సూచక క్రియ చేయుచున్నావని అడిగితే ప్రభు అన్నాడు, వ్యభిచారము చేయు చెడ్డ మనసు వారల్లారా, నన్ను ఎందుకు సూచక క్రియలు అడుగుచున్నారు? అయితే ప్రజలు విశ్వాసము సూచక క్రియలు జరిగితే దేవునికి దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుతామంటున్నారు. తప్పు, మీరు పొరపాటు పడుచున్నారు. విశ్వాసము ద్వారా, స్వస్థతల ద్వారా దేవుని యందు విశ్వాసము ఉంచుట అది దేవునికి ఏమాత్రము ఇష్టము కాదు.
ఉదాహరణకి ఇజ్రాయేలీలు ఐగుప్తులో నుంచి నడిపింపబడినప్పుడు నలభై సంవత్సరంలో దేవుడు అద్భుతములు మహత్కార్యములు చేసినప్పటికి కూడా వారందరూ నశించిపోయారు. వారందరూ కనాను చేరలేక రెండు కుటుంబములు అనగా యెహోషువ, కాలేబు వారు అద్భుతాల మీద స్వస్థతల మీద విశ్వాసం ఉంచిన వారు కాదు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు. అయితే బైబిల్ గ్రంథము నీవును నీవు పంపిన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచుటమే నిత్య జీవము. దేవుణ్ణి ఆయన కుమారుని యందు విశ్వాసముంచుటమే నిత్య జీవమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అయితే విశ్వాసం ఎక్కడ ఉంది? చాలామంది కంటే వారి యొక్క విశ్వాసం అంతా సాతాను మీద ఉంచారు, కొంతమంది పాపమునందు విశ్వాసం ఉంచారు. అయితే బైబిలు క్రీస్తునందు విశ్వాసం ఉంచమని చెబుతుంది, లేఖనముల యందు విశ్వాసం ఉంచమని చెబుతుంది, పరిశుద్ధత యందు విశ్వాసం ఉంచమని ఈ యొక్క పాఠము మీకు నేర్పించుచున్నది. సహోదరులారా, Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి సహోదరులారా, ఈ యొక్క పాఠమును మీరు జాగ్రత్తగా శ్రద్ధగా విని ఈ యొక్క పాఠమును మీరు నేర్చుకోవాలని, ఈ యొక్క లేఖన భాగములను మీరు నేర్చుకోవాలని మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి పేరిట శుభాభివందనములు తెలియజేస్తున్నాను. అందరికీ శుభములు.